ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను పెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you అండి అందరికీ. Thank.
ఆ, తేదీ గుర్తుందా? ఎప్పుడు? మే పదమూడు. మనము ఇంట్లో ఏదో ఒక పెళ్లి రోజు, ఆ ఏదైనా ఒక పండగ రోజు అట్లా ఆ రోజు మనం అందరూ కూడా గుర్తు గుర్తు చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు మాత్రం కాకుండా మీ ఇంట్లో, మీ దగ్గర ఉంటున్న మీ గ్రామంలో ఉన్న అందరూ కూడా కదలి వెళ్ళి అక్కడ ఉంటున్న పోలింగ్ స్టేషన్స్, మన దగ్గర నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఈ రాజంపల్లిలో. సో దాదాపుగా మూడు వేల ఐదు వందల ఓటర్లు ఉన్నారు. మూడు వే మూడు వేల ఐదు వందల ఓటర్లు కూడా ఆ రోజు వెళ్ళి ఈ నాలుగు పోలింగ్ స్టేషన్లు ఖచ్చితంగా మీ ఓటు హక్కులు వినియోగించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడే ఎస్పీ గారు చెప్పారు, ఒక మంచి ఆ, ప్రదర్శన కూడా జరిగింది ఇక్కడ. ఎట్లా సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ మాత్రం కాకుండా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్లో ఇక్కడ ఏదైనా వైలెన్స్ ఏదైనా జరుగుతున్నప్పుడు మన పోలీసులు ఎంత అలర్ట్గా ఉంటారు, వాళ్ళు క్యాపబిలిటీస్ ఏంటి, వాళ్ళు ఎంతవరకు వాళ్ళు ఈ లా అండ్ ఆర్డర్ని కాపాడడానికి చేయడం చేయడానికి వీలు ఉందని మీ అందరికీ కూడా ఒక డెమాన్స్ట్రేట్ చేసి ఇవాళ చూ చూపించడం జరిగింది. తో ఖచ్చితంగా ఎలక్షన్ రోజున కూడా ఇక్కడ బందోబస్తులు ఉంటాయి. మీకు ఎట్లాంటి ఒత్తిడులు కానీ ఏదైనా మ- నిర్బంధం కానీ ఈ శాంతి భద్రత భద్రతని డిస్టర్బ్ చేయవలసిన ఆ, ఎవరెవరైనా ఉంటే కూడా వాళ్ళ మీద కూడా చాలా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దీనికోసము ప్రత్యేకంగా ఇక్కడ పార్టీస్, స్పెషల్ పార్టీస్ ఎస్పీ గారు పెట్టడం జరుగుతుంది. ఎవరెవరు ట్రబుల్ మాంగర్స్ అంటే ఎవరెవరు ఈ గొడవల్లో చేసేసి ఈ ఇట్లాంటి ఒక మంచి వాతావరణం డిస్టర్బ్ చేయడానికి ఎవరెవరు ఆలోచన చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా one nought eight and one ten bind overs bind over cases already పెట్టడం జరిగింది. వాళ్ళ గురించిన I mean నిఘా కూడా ఖచ్చితంగా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో దానివల్ల ప్రజలు కామన్ కామన్ సిటిజన్స్కి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఈ రోజు మాత్రం కాకుండా ఈ రోజు నుండి ఎన్నికల వరకు కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా సుభూంగంగా ఈ ఎలక్షన్ ప్రాసెస్ కండక్ట్ చేయడానికి ప్రతి ఒక్క చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వెంటనే మీ గ్రామానికి వచ్చే అవకాశం నాకు కుదిరింది. ఇది మీరు ఇప్పుడు మన స్వాట్ టీమ్ డ్రిల్ చూసారా? నచ్చిందా లేదా? ఎలా ఉంది? బాగుందా లేదా? గట్టిగానే ఉన్నారా లేరా? సో అర్థం చేసుకోండి, ఎన్నికల రోజులు కూడా ఈ ఎన్నికల కాలంలో పోలీస్ వాళ్ళు ఇలాగే గట్టిగానే ఉంటారు, ఇలా గట్టిగానే పనిచేస్తారు. ఇది ఎందుకు చూపించడం జరిగింది? దీని ముందు తుపాకీలు తీసుకొని మీ వీధి వీధి నుంచి పోలీసులు కవాయతు చేశారా? చేశారు లేరా? ఇది ఎందుకు వస్తున్నారు చెప్పండి? ఎన్నికలు ఎప్పుడు ఉంది? ఇంకా టైం ఉంది కదా, ఎందుకు వస్తున్నారు ఇక్కడ? సో అర్థం చేసుకోండి, అందరూ మీకు చెప్తుంటారు. ఏం చెప్తుంటారు? ప్రతిరోజు ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి గారు, ఎంఆర్ గారు అందరూ వచ్చి చెప్తారు. ఏం చెప్తారు? ఎవరికైనా మీ మీద ఒత్తిడి పెట్టినా, మీకు భయపెట్టినా, మీరు ఎటువంటి ప్రలోభానికి గురి అవ్వకుండా మీరు స్వచ్ఛందంగా మీ ఓటు హక్కు నిర్వహించాలి. అందరూ చెప్తారు కదా, అవునా కాదా? సో అర్థం చేసుకోండి, దీని అర్థం ఏంటి మీరు ఒకసారి ఆలోచించండి. అందరూ ఓటింగ్ చేస్తారు కదా, ఓకే. అందరూ చేశారా? ఇంతకు ముందు ఓటింగ్ చేశారా? బటన్ నొక్కారా?
దర్శి నియోజకవర్గం రాజంపల్లి గ్రామంకి నేను, ఎస్పీ గారు and senior police officials, R O గారు and assistant collector and other revenue and police అధికారులు కూడా ఇవాళ రావడం జరిగింది. ఈ రాజంపల్లి ఒక మేజర్ పంచాయతీ, దాదాపుగా ఐదు వేల కంటే పైన ఉంటున్న జనాభా ఉంటున్న ఊర్లో దాదాపుగా మూడు వేల ఐదు ఐదు వందల ఓటర్లు ఉన్నారు. నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ నాలుగు పోలింగ్ స్టేషన్స్ కూడా గతంలో జరిగిన వివిధ వైలెన్స్ వలన ఇది క్రిటికల్ పోలింగ్ స్టేషన్గా మనం గుర్తింపు చేయడం జరిగింది. ఈ వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ ఖచ్చితంగా ఇక్కడ ఎస్పీ అండ్ కలెక్టర్ ఖచ్చితంగా స్వయంగా వెళ్ళి అక్కడ ఉంటున్న పరిస్థితి ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న శాంతి భద్రత భద్రతకి ఉంటున్న ప్రాబ్లమ్స్ ఏదో ఉందా లేదా అని మనం స్వయంగా వెళ్ళి ప్రజలతో పలకరించి ఆ విషయాలు తెలుసుకోవాలని ఎలక్షన్ కమిషన్ నిబంధనల కొరకు ఇవాళ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ప్రజలందరితో కూడా మీటింగ్ పెట్టాము. వాళ్ళు వాళ్ళు కూడా కన్సర్న్స్ ఏముంటుంది అని కూడా వాళ్ళ దగ్గర వాళ్ళు స్వయంగా చెప్పడం జరిగింది. ఇక్కడ స్పెసిఫిక్గా ఈ ఏరియాకి అడిషనల్ సెక్యూరిటీ మాత్రం కాకుండా ఎట్లాంటి ఇండ్యూస్మెంట్స్ రిలేటెడ్ వైలెన్సెస్, ఎంసీసీ వైలేషన్స్కు ఇట్లాంటి విషయాలు జరగకూడదని కోసము ఇక్కడ అడిషనల్ I mean security కానీ ఇక్కడ ఉంటున్న మ్యాజిస్ట్రేట్, సెక్టర్ మ్యాజిస్ట్రేట్స్ వాళ్ళు తిరగడం ఉంటున్న షెడ్యూల్ కానీ ఇక్కడ తీవ్రత ఇంక్రీజ్ చేశాము. ఎట్లాంటి విషయాలు వచ్చినప్పుడు ప్రజలు కొంచెం అవగాహనంగా ఉంది ఉండి ఈ సి విజిల్ కానీ ఆర్ మనం టోల్ ఫ్రీలో ఇచ్చి ఇచ్చేసిన కంట్రోల్ రూమ్ కానీ ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇమీడియట్గా with in fifteen to twenty మినిట్స్లో ఆ స్పాట్కి police plus sector sector magistrates వచ్చేసి అక్కడ జరుగుతున్న విషయాలు ఇమీడియట్గా ఇంటర్సెప్ట్ చేసి అది వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగు జరగడం జరుగుతుంది. ఎన్నికల్లో ఎట్లాంటి ఈ ప్రలోభాలకి లోబలు కాకుండా ఒక స్వచ్ఛందంగా వాళ్ళ ఓట్లు ఎట్లా వేయాలని గురించి కూడా వాళ్ళకి అవగాహన సదస్సులో ఈ ఈ సభ మూలంగా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాబోయిన ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఊర్లో ప్రశాంతంగా ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ చేయడానికి అన్ని చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం.
నేను జిల్లా కలెక్టర్ గారితో పాటు వచ్చి రాజంపల్లిలో అవగాహన సదస్సులో పాల్గొనడం జరిగింది. ఈ సదస్యంలో మేము ప్రకాశం జిల్లా పోలీస్ తరపున ప్రత్యేకమైన స్వాట్ టీంది ఆయుధాలతో కవాతు ప్రదర్శించడం జరిగింది. ఇందులో అందరూ ఓటర్స్ని మేము పోలీస్ తరపు నుంచి ఒకటే భరోసా కల్పించడం జరిగింది. దేనికంటే ఎవరైనా మీ మీద ఒత్తిడి పెట్టినా, ఎవరైనా అల్లరి చేస్తే, ఎవరైనా మీకు ఇబ్బందులు కలిగిన ప్రకాశం పోలీసు ఎప్పుడైనా వాళ్ళ మీద చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. సో అందరూ సహకారంతో ఈ వచ్చే ఎన్నికలు శాంతియుతంగా చేయడానికి మేము అందరూ ప్రయత్నిస్తాం.